మా కౌన్సిలర్స్ అందరితో కూడా సమావేశం జరగ చేయడం జరిగింది. కా- పార్టీ కార్యకర్తలందరితో కూడా సమావేశం జరగడం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ, ఏదైతే ఆ, పార్టీ గురించి మేము వాళ్ళకి అండగా ఉంటామని, వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఆ, ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే మున్సిపాలిటీలో ఎక్కువగా మెజారిటీ మాదే ఉంది. ఎవరు కూడా దేనికి భయపడక్కర్లేదు. మనం ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు భయపడక్కర్లేదు, అందరూ ధైర్యంగా ఉండండి అనేసి ఇవాళ వాళ్ళకు ఒక దిశానిర్దేశం ఆ, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారు, అలాగే ఇన్ఛార్జ్ అయిన నేను అందరి కౌన్సిలర్స్తో మాట్లాడడం జరిగింది. అందరూ కూడా అంటే మేము వారితో కమ్యూనికేషన్ ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళకి కూడా ఒక ధైర్యం ఉంటుంది అనేసి అందరితో కమ్యూనికేట్ అవుతూ ఇవాళ ఎన్ని స- ఎ- ఎంత సమయం దొరికితే అన్నిసార్లు మేము వాళ్ళందరితో కూడా మాట్లాడాలని ఆ, నిర్ణయించుకున్నాము. ఈ విధంగా వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ మేము ముందుకు పోవాలని నిర్ణయించుకున్నాము. అదే అండి.
మేడం, చైర్మన్ పదవులు దక్కించుకోవాలని చెప్పేసి.
కాకుండా అయిపోతారు అని వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రలోభాలకి ఎవరు కూడా లొంగకండి. ఇది కేవలం ప్రలోభాల నుంచి అయిపోయిన తర్వాత మరి ఎవరికి ఎటువంటి మర్యాద ఉండదు, ఎటువంటి గౌరవం ఉండదు, మీ పనులు ఏమీ కావు. ఇక్కడే ఉంటే మన గవర్నమెంట్ అంటే మన స్ట్రెంగ్త్ ఉంది మనకు. కౌన్సిలర్స్ అందరూ కూడా థర్టీ వన్ కౌన్సిలర్స్లో ఇప్పుడు కోర్స్ ఫైవ్ మెంబర్స్ పోయినా కూడా ఇప్పుడు మాకు ఉన్నారు. థర్టీ ఫోర్లో పోయిన తర్వాత కూడా స్టిల్ మెజారిటీ మాకే ఉంది కాబట్టి మనం అసలు ఎవరు భయపడక్కర్లేదు. కౌన్సిల్లో మన స్ట్రెంగ్త్ ఉన్నంత వరకు మన పనులు అవుతూ ఉంటాయి కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండి ఒక్కటిగా ఉంటే మనం స్ట్రాంగ్గా ముందుకు పోగలుగుతాం అనేసి ఇవాళ ఆ, దిశానిర్దేశం ఇవ్వడం జరిగిందండి.
మేడం, నిన్నటి దినం ఎమ్మెల్యే సమక్షంలో ఐదు మంది కౌన్సిలర్లు చేరారు. దీనిపైన మీ యాక్షన్?
అదే అండి, ఈ ఐదు మంది ఎవరైతే ప్రలోభాలకు లోనై వెళ్ళారో వాళ్ళందరూ కూడా త్వరగా తెలుసుకుంటారు వాళ్ళు చేసిన తప్పు అంటే ఏదైతే ఒక నిర్ణయం తప్పు అంటే తొందరపాటుతో తీసుకున్న నిర్ణయం ఏదైతే వాళ్ళు చేశారో దానికి తప్పకుండా పశ్చాత్తాపడతారు. ఆ రోజులు తొందరగానే తెలుసు వస్తుంది. బట్ డెఫినెట్లీ అఫ్ కోర్స్ ఒకసారి పార్టీ మారారు అంటే వాళ్ళు పార్టీ నుంచి సస్పెండ్ అయినట్టే కదా, ఇంకా మేము దానికి చెప్పాల్సిందే ఉంది. ఆ, పార్టీలో వాళ్ళు మారారు అంటే పార్టీ వేరే పార్టీకి వెళ్ళారంటే మా పార్టీలో లేనట్టే, ఇంకా దానికి మేము సపరేట్గా ఏం చెప్పాల్సింది ఇది కూడా లేదు. కానీ వెళ్ళిన వాళ్ళు కూడా తప్పకుండా రిగ్రెట్ అవుతారు. అదిని ఇవాళ చెప్పడం జరిగింది. తొందరపడకండి అని కూడా మేము అందరికీ చెప్పడం జ- జరిగింది. వాళ్ళకి కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి ఒకవేళ తొందరపడి వెళ్తే కూడా అది కూడా చెప్పడం జరిగింది. నాకు తెలిసి ఇవాళ అందరూ కౌన్సిలర్స్ కూడా ఏకధాటిగా లేదు, మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి అంటే మనం అందరం పార్టీలోనే ఉండాలని కూడా ఇవాళ అందరూ నిర్ణయించడం జరిగింది.
ఎమ్మెల్యే ఇంకా కొంతమంది కౌన్సిలర్లు రావచ్చు అంటున్నారు. దానికి.
నాకు తెలిసి ఆ ప్రలోభాలకి ఎవరు లోను కారని ఆశిస్తున్నాను.